మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో గత నెలలో జరిగిన ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటన ఆ రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా పెను దుమారం రేపిన విషయం తెలిసిందే. ఈ వ్యవహారంలో బాధితురాలికి న్యాయం చేయాలంటూ, నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ దేశవ్యాప్తంగా డిమాండ్స్ కూడా వినిపిస్తున్నాయి. ఈ కేసును బెంగాల్ పోలీసులు దగ్గర నుంచి తీసుకున్నటువంటి సిబిఐ అధికారులు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. సిబిఐ దర్యాప్తుపై బెంగాల్ సర్కార్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ ఘటనతో జూనియర్ డాక్టర్స్ ఆందోళన చేస్తూ ఉన్నారు. బెంగాల్లో ఎలాంటి శాంతి కనిపించడం లేదు. గత కొన్ని రోజులుగా ఈ ఆందోళనలు జరుగుతూనే ఉన్నాయి. జూనియర్ డాక్టర్లతో ప్రభుత్వం చర్చలకు పిలిచింది. అయితే జూనియర్ డాక్టర్స్ కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్ ఏంటంటే పూర్తి స్థాయిలో చర్చల్ని ప్రత్యక్ష ప్రసారం చేయాలంటూ ఒక డిమాండ్గా ఉంది. అయితే ప్రత్యక్ష ప్రసారానికి బెంగాల్ ప్రభుత్వం ఒప్పుకోలేదు. అయితే ఈ వీడియో రికార్డింగ్ మాత్రం చేస్తామని చెప్పి బెంగాల్ ప్రభుత్వం చెప్పింది. దానికి ఎట్టి పరిస్థితుల్లో జూనియర్ వైద్యులు ఒప్పుకోలేదు. తమ ఆందోళనలు కొనసాగించారు. గురువారం రోజు కూడా చర్చలకు వచ్చారు. కానీ ఈ కండిషన్స్కు ఒప్పుకోనందున లోపలికి వెళ్ళి చర్చల్లో పార్టిసిపేట్ చేయలేదు. సో దీంతో mamata banerjee ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. సో బెంగాల్లో ఇలాంటి అస్థిర పరిస్థితి ఉన్న నేపథ్యంలో, జూనియర్ వైద్యులు ఆందోళనలు కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ బాధితురాలికి న్యాయం జరగనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి నేను నా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడానికి కూడా సిద్ధమే అని చెప్పి mamata banerjee ప్రకటించారు. కోల్కతా అత్యాచార ఘటనకు సంబంధించి సో అక్కడ మొదటి రోజు నుంచి కూడా ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యాయో మనం తెలుసు. బెంగాల్ పోలీసుల నుంచి ఎప్పుడైతే సిబిఐ దర్యాప్తు మొదలుపెట్టిందో, సిబిఐ దర్యాప్తులో కూడా అసలు వాస్తవాలు ఇంకా బయటకు రావట్లేదని చెప్పి వైద్యులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి ఆ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో సందీప్ ఘోష్, ఆ ప్రిన్సిపలే నిందితుడు. ఆ ప్రిన్సిపల్ సహకారంతో ఇది మొత్తం జరిగింది. ముఖ్యంగా అసలు ఇది ఆత్మహత్య అని చెప్పిన దగ్గర నుంచి వాళ్ళ పేరెంట్స్కి సమాచారం అందించడం, వాళ్ళు ఆసుపత్రి దగ్గరికి వచ్చి గంటల కొద్దీ వెయిట్ చేయడం, అప్పటికీ కూడా చాలా అనుమానాస్పదంగా పరిస్థితులు కనిపించాయి. ఇంత కీలకమైనటువంటి పరిణామాలు జరుగుతున్న నేపథ్యంలో, కేసు ఇంత సీరియస్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ ప్రిన్సిపల్ ఈ ఘటన ఎక్కడైతే జరిగిందో ఆ సెమినార్ హాల్ పక్కనే రెనోవేషన్కి ఆయన పర్మిషన్ ఇవ్వటం, అక్కడ పూర్తిగా వాస్తవాలు ధ్వంసమయ్యే విధంగా, అక్కడ ఆధారాలు ధ్వంసం చేసే విధంగా అక్కడ రీకన్స్ట్రక్ట్ కొన్ని చేయటం, ఇవన్నీ కూడా పలు అనుమానాలకు దారితీసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కేసులో వాస్తవాలు బయటకు రావట్లేదు. సిబిఐ అధికారి కూడా మొన్న ఒక విషయం చెప్పాడు, అక్కడ ఆధారాలు పూర్తిగా ధ్వంసమైపోయాయి, అక్కడ ఆధారాలు కనిపించకుండా ఒక కుట్ర జరిగిన పరిస్థితి ఉంది. ఎవడైతే నిందితుడు ఇప్పటి వరకు చెప్పబడుతున్న సంజయ్ రాయ్ ఉన్నాడో అతని ప్రమేయం ఉన్నట్టు ఆధారాలు లభించాయి, కానీ మిగతా వాళ్ళు ఇంకా ఒక గ్రూపు ఇందులో ఉన్నది, ఇది వాస్తవాలు బయటకు రాకుండా కప్పిపెట్టే ప్రయత్నం జరిగింది. ఈ వాస్తవాలు బయటకు రాకుండా కొంతమంది పెద్ద వ్యక్తులు ఇందులో భాగస్వాములుగా ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. అయితే ఆ ఆధారాలు చెరిపేసే కుట్ర జరిగింది కాబట్టి ఆధారాలు లేనప్పుడు వేరొకళ్ళ ప్రమేయం ఉందని చెప్పి మనం ఎట్లా నిరూపిస్తామని ఆ సిబిఐ అధికారి కూడా అన్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఈ ఘటన జరిగిన తర్వాత mamata banerjee అక్కడ వైద్యులతో కలిసి నిరసన కార్యక్రమంలో ఎలా పార్టిసిపేట్ చేస్తారు? నిరసన కార్యక్రమంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఆమె రోడ్ల మీద తిరుగుతూ నిరసన తెలపటం, ఆందోళన చేయటం అనేది అసలు ఎంతవరకు కరెక్టు? ఎందుకంటే ఆమె ముఖ్యమంత్రిగా ఉన్నారు, బెంగాల్ రాష్ట్రంలో ఆమె వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు, బెంగాల్ రాష్ట్రంలోని హోంమంత్రిగా కూడా ఆమె ఉన్నారు. మరి ఇలాంటి అధికార బాధ్యతలు స్వీకరించినటువంటి mamata banerjee గారు ఇలాంటి ఘటన జరిగినప్పుడు ప్రతిపక్షంలాగా, విపక్షంలో ఒక పార్టీలాగా మీరు ఎట్లా ఆందోళన చేస్తారు? పూర్తిగా బాధ్యత వహించి మీరు అధికారం ఉంది కాబట్టి సరైన నిందితులను పట్టుకునే బాధ్యత మీది, నిందితులకి కఠిన శిక్ష వేసేటువంటి పరిస్థితి ఆ అధికారం మీకుంది. మీరిట్లా చేతగాని వాళ్ళలాగా ఇట్లా ఆందోళనలు చేయటం, నిరసన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయటం ఎంతవరకు కరెక్ట్ అంటూ పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి మీద విమర్శలు ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే వాస్తవాలు కప్పిపెట్టేయడానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం సహకారం ఉంది, ప్రభుత్వం అండ ఉంది, ఆ ప్రిన్సిపల్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలతో సంబంధాలు ఉన్నాయి కాబట్టే అతను రక్షించబడుతున్నాడు. ఇందులో ఆధారాలు చెరిపేందుకు చెరిపేసేందుకు ప్రభుత్వం కూడా బాధ్యత ఉంది, ప్రభుత్వ భాగస్వామ్యం ఉందని చెప్పి ఆందోళనలు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలోనే ఈ కేసు మరింత జటిలమైంది, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో ఆ డైరెక్షన్లో ప్రస్తుతం ఈ దర్యాప్తు అంతా జరుగుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఆ బాధితురాలకి ఇంకా ఎన్ని రోజులకి న్యాయం జరుగుతుంది, ఇందులో అసలు దోషులకు అసలు శిక్ష పడుతుందా లేదా, ఇవన్నీ పెద్ద ఎత్తున ఒక క్వశ్చన్ మార్క్ రేస్ చేస్తున్న పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా జూనియర్ వైద్యులు ఆందోళన చేస్తూనే ఉన్నారు. మరొకసారి ఇలాంటి ఘటన జరగకుండా ఉండే విధంగా ఒక దేశవ్యాప్తంగా ఒక అతిపెద్ద నిరసన రావాల్సిన అవసరం కనిపిస్తుంది. చట్టాల్లో కూడా కొన్ని మార్పులు తీసుకురావాల్సిన అవసరం కనిపిస్తుంది. మరొకసారి నిందితుడు ఇలాంటి పని చేయాలంటే భయపడే విధంగా కఠినాతి కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తుంది. భవిష్యత్ తరాలకు ఇది ఒక కేస్ స్టడీగా మారాల్సిన అవసరం ఉందని చెప్పి జూనియర్ వైద్యులు ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే నెల రోజులకు పైగా కావస్తున్నా కానీ ఈ కేసు చాలా సీరియస్గా దేశవ్యాప్తంగా జూనియర్ వైద్యులు తీసుకున్నారు. బెంగాల్లో మరీ ముఖ్యంగా తమ ఆందోళనని రోజు రోజుకు ఉధృతం చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఒక కొలిక్కి రానటువంటి నేపథ్యంలో జూనియర్ వైద్యులతో చర్చలు ఇంకా సఫలం కాని నేపథ్యంలో mamata banerjee కూడా ఇక చేసేదేమీ లేక నేను రాజీనామా కూడా సిద్ధమే, ప్రజల పక్షాన్ని నేను నిలబడతానంటూ మాటలు చెప్తున్నారు. కానీ ఇది ఎంతవరకు సహేతుకం? అసలు దోషులను పట్టుకోకుండా, అసలు నిందితుల్ని పట్టుకోకుండా ఆధారాలు పూర్తిగా ధ్వంసం అయ్యేలా అక్కడ కనిపిస్తున్నటువంటి విషయాలకు సంబంధించి ఎవరు సమాధానం చెప్తారంటూ వారు ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఆర్జీకర్ మెడికల్ కళాశాలలో గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న దందాలు కూడా బయటకు వస్తున్నాయి. ఆ వాస్తవాలు కూడా ప్రజలకు తెలుస్తూ ఉన్నాయి. ప్రిన్సిపల్ నేతృత్వంలో జరిగినటువంటి ఈ అవయవాలకు సంబంధించిన అమ్ముకునే వ్యవహారం కావచ్చు, అందులో ఉన్నటువంటి డ్రగ్స్ కావచ్చు, గంజాయి కావచ్చు, ఇలాంటి ఒక ముఠ ఒక దోపిడీ గ్యాంగ్, ఒక మాఫియా ఆసుపత్రి వేదికగా కొన్ని కార్యకలాపాలు చేస్తుందని ఒక పెద్ద ఎత్తున అనుమానం కూడా ఉంది. సిబిఐ ఆ రకంగా కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ఉంది. ఎన్ని విషయాలు బయటకు రావాలంటే మరింత లోతుగా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. డాక్టర్ అభయకు సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసు కాబట్టి, ఆమె క్వశ్చన్ చేసింది కాబట్టి ఇంత దారుణంగా ఆమెను చంపేశారని చెప్పి బలమైనటువంటి అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. సో దీనికోసమే ఆ వైద్యులు ఆందోళన చేస్తున్నారు. జూనియర్ వైద్యులు ఆమెకి న్యాయం జరగాలి, ఆమె కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ రాత్రనక పగలనక నిరసన కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు బెంగాల్ ప్రభుత్వం చెప్తోంది, ముఖ్యమంత్రి mamata banerjee చెప్తూ ఉన్నారు, రోజుల తరబడి జూనియర్ వైద్యులు తమ విధులకు ఆటంకం పరుస్తూ తమ విధులకు హాజరు కాకుండా పేషెంట్స్ని ఇబ్బంది పెడుతున్నారు, ఏడు లక్షల మంది రోగులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి బెంగాల్ ప్రభుత్వం చెప్తోంది. ఇప్పటికే ఇరవై ఏడు మంది చనిపోయారని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఒక విషయం చెప్తున్నారు, వాళ్ళు ఆందోళన చేస్తున్నారు, ఆ ఆందోళనలో నిజం ఉంది కాబట్టి ఆందోళన చేస్తున్నారు, బాధితురాలు కుటుంబానికి న్యాయం జరగలేదనే ఆవేదన ఉంది కాబట్టి ఆందోళన చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వంలో పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నా నేను వారిని క్షమిస్తాను, పెద్ద మనసుతో, పెద్దలు ఎప్పుడు కూడా పిల్లల్ని క్షమిస్తారని చెప్పి మాట చెప్పారు. కానీ ఎప్పుడు ఆ బాధిత కుటుంబానికి న్యాయం జరుగుతుందని మాత్రం చెప్పలేని పరిస్థితి కనిపిస్తుంది. సుప్రీంకోర్టులో ఈ కేసు ఉంది కాబట్టి ఈ సుప్రీంకోర్టు కలగజేసుకుని మరింత సానుకూల వాతావరణంలో, సుహృద్భావ వాతావరణంలో ఈ కేసు ఒక కొలిక్కి రావాల్సిన అవసరం కనిపిస్తుంది. సిబిఐ అధికారులు మరిన్ని కోణాల్లో విచారించి వాస్తవాలు బయటకు తీసుకురావాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. ఇంకా బెంగాల్లో ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఎప్పుడైతే mamata banerjee చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపిన పరిస్థితుంది. నిజంగానే మరి mamata banerjee రాజీనామా చేసేస్తారా? నిజంగానే రాజీనామా చేసి అక్కడ గవర్నర్ ఆధ్వర్యంలో అక్కడ పాలన ఏమన్నా కొనసాగే పరిస్థితి ఉందా? నిజంగా అలాంటి డెసిషన్ తీసుకుంటే రాష్ట్రంలో రాజకీయంగా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి? సుప్రీంకోర్టు ఏమన్నా కలగ చేసుకుని లేటెస్ట్గా ఏమన్నా ఆర్డర్ డైరెక్షన్స్ ఏమన్నా ఇస్తుందా? ఇవన్నీ కూడా ఆసక్తికర పరిణామాలుగా కనిపిస్తున్నాయి. ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది, జూనియర్ వైద్యులు ఆందోళన సహేతుకమైంది. జూనియర్ వైద్యులు ఆందోళన మరి ఏ ఒక్క ఆడపిల్లకి ఎవరికి కూడా భవిష్యత్తులో ఇలాంటిది జరగకూడదు, జరగకుండా ఉండాలంటే కఠినంగా వ్యవహరించాలి, ఆ దోషుల్ని శిక్షించాలని వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఏం జరగబోతుందో చూద్దాం.